హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana రాష్ట్రానికి సంబంధించినటువంటి చేయూత పెన్షన్ డబ్బులు రేపటి నుంచే అయితే జమ చేయడం జరుగుతుంది అని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. వీడియోని పూర్తి వరకు చూస్తేనే ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు స్పష్టంగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తేనే నాకు ఇలాంటి వీడియోలు చేయడానికి, అలాగే మీకు ఇలాంటి న్యూస్ ఇవ్వడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే నేను పెట్టిన వీడియో ద్వారా మీకు నోటిఫికేషన్ వస్తుంది. రేవంత్ రెడ్డి సర్కార్ మరో శుభవార్త చెప్పేందుకు సిద్ధమవుతుంది. తెలంగాణ ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పథకాల్లో ఆసరా పింఛన్ కూడా ఒకటి. గతంలో వృద్ధులు, వితంతువులు, బీడీ కార్మికులకు నెలకు 2000, దివ్యాంగులకు 4000 ఇస్తుండగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక అందరికీ 2000 పెంచి ఇస్తామని హామీ ఇవ్వగా ఇప్పటి వరకు అమలు అవ్వలేదు. కాగా ఈ పెంచిన డబ్బులతో ఆసరా పెన్షన్ పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. తెలంగాణలో అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తవుతున్న నేపథ్యంలో రేవంత్ రెడ్డి సర్కార్ కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో ఒక్కటొక్కటిగా అమలు చేస్తూ వస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏడాదిన్నర పూర్తవుతున్న సందర్భంగా పలు కీలక హామీలను అమలు చేయాలని భావిస్తుంది. ఇప్పటికే 6 గ్యారంటీల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు పథకం, రైతు రుణమాఫీ, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల మేర ఉచిత విద్యుత్, ఆరోగ్యశ్రీ పరిధి పెంపు లాంటి కీలక పథకాలను అమలు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రైతు భరోసాతో పాటు ఆసరా పెన్షన్ పథకాలపై కీలక నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం వస్తుంది. అయితే గత ప్రభుత్వంలో వృద్ధులు, వితంతువులు, బీడీ కార్మికులకు 2000, దివ్యాంగులకు 4000 చొప్పున పెన్షన్ అందించగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే 2000 ఉన్న పెన్షన్ను 4000, అలాగే 4000 ఉన్న పెన్షన్ దివ్యాంగుల పెన్షన్ను 6000కు పెంచి ఇస్తామని హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర పూర్తి అవుతున్నప్పటికీ ఇంకా పెన్షన్ పెంపు లేకపోవడంతో ప్రజల్లో కొంత అసంతృప్తి నెలకొంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకమైన నిర్వహిస్తున్న సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వేలో కూడా ప్రజలు ఇదే విషయంపై అసంతృప్తి వెలుగు చేశారు అని సర్కార్ దృష్టికి వచ్చింది. మరోవైపు త్వరలోనే సర్పంచ్ ఎన్నికలు కూడా ఉండటంతో ప్రజల్లోని అసంతృప్తి కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రభావం చూపే అవకాశం కూడా ఉండటంతో ఆసరా పెన్షన్ పథకం అమలు చేయడానికి కీలక నిర్ణయం తీసుకునే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుందని తెలుస్తుంది. స్థానిక సంస్థ ఎన్నికల లోపే ఈ పెన్షన్ పెంపు పథకాన్ని అమలు చేసి ప్రజల్లో ఉన్న అసంతృప్తిని తొలగించాలని ప్రభుత్వం భావిస్తుంది. రైతు భరోసాతో పాటు ఆసరా పెన్షన్ పథకం అమలుపై ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. సమావేశాల్లో రైతు భరోసా పథకంపై ప్రత్యేకంగా చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నేతృత్వంలో మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయగా అన్ని జిల్లాల్లో పర్యటించి అభిప్రాయాలు సేకరించింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఉపసంఘం ఇచ్చే నివేదికపై అసెంబ్లీలో చర్చించి అన్ని పార్టీల నుంచి అభిప్రాయాలను తీసుకొని రైతు భరోసాపై తుది నిర్ణయం ప్రకటించనున్నారు. ఈ క్రమంలోనే అసెంబ్లీ సమావేశాల్లో ఆసరా పెన్షన్ పథకం అమలుపై కూడా ప్రకటన చేయనున్నట్టు సమాచారం. దీంతో అసెంబ్లీ సమావేశాలపై తర్వాత కొత్త ఏడాది నుంచి పెన్షన్ల డబ్బులు అంటే ఈ ఏప్రిల్ నెల నుంచి పెన్షన్ డబ్బులు లబ్ధిదారుల అకౌంట్లో జమ అయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఆసరా పెన్షన్ పథకంలో అవకతవకలను గుర్తించింది అని, వీరిలో కొంతమంది పదవి విరమణ చేసి ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఉన్నారు. నిబంధనలను ఉల్లంఘించి 5,655 మంది పెన్షన్ లబ్ధిదారులకు డబుల్ పెన్షన్లు పొందుతున్నారని, దీనివల్ల ప్రభుత్వ ఖజానాకు నష్టం వాటిల్లించింది అని నివేదికలు చెబుతున్నాయి. సంక్షేమ పెన్షన్ పథకం ఆర్థిక దుర్వినియోగం రాష్ట్ర ఖజానాపై తీవ్ర ప్రభావం చూపించిందని వర్గాలు చెబుతున్నాయి. ఖమ్మం జిల్లాలో ఈ అనధికార చెల్లింపుల కారణంగా 2.50 కోట్ల దుర్వినియోగం జరిగింది అని అధికారులు అంచనా వేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దుర్వినియోగం గణనీయమైన మొత్తంలో ఉంటుంది. ముఖ్యంగా గుర్తించదగిన కేసుల్లో కొత్తగూడెం జిల్లాకు చెందిన 80 ఏళ్ల వృద్ధురాలు దాసరి మల్లమ్మ ప్రభుత్వం ఆమెకు రికవరీ నోటీసు పంపడంతో వార్తల్లో నిలిచింది. శనివారం Bharat Rashtra Samithi working president KT Rama Rao social మీడియాలో ఒక పోస్టు మల్లమ్మకు రికవరీ నోటీసు జారీ చేయడం అమానుషమని అభిప్రాయపడ్డాడు. అయితే మూలాల ప్రకారం దంతుకూరులో సహాయక నర్సు మిడ్వైఫ్గా పనిచేస్తున్న మల్లమ్మ కుమార్తె దాసరి రాజేశ్వరి 2010లో మరణించింది. మల్లమ్మ కుమార్తె అవివాహిత కావడంతో ఆమె డిపెండెంట్గా 24,073 పెన్షన్ పొందుతుందని మరియు ఇటీవల సర్వేలో ఆమెకు ఆసరా పింఛన్ కూడా లభిస్తున్నట్టు తేలింది. తత్ఫలితంగా జూన్ నుండి ఆమె ఆసరా పింఛన్ నిలిపివేయబడింది. తెలంగాణ వ్యాప్తంగా దాదాపు 5,655 మంది ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ చేసి పెన్షన్ పాటు ఆసరా పెన్షన్ పొందుతున్నారు అని గ్రామీణ పేదరిక నిర్మూలన సంఘం ఇటీవల నిర్వహించిన ఆడిట్లో తేలింది.
వీరిలో 3,826 మంది లబ్ధిదారులు మరణించగా 1,826 మంది డబుల్ పెన్షన్లు పొందుతున్నారు. జూన్ 2024 నాటికి ఈ వ్యక్తులకు ఆసరా పెన్షన్లను ప్రభుత్వం నిలిపివేసింది. ఖమ్మం జిల్లాలో మరియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 427 మంది వ్యక్తులకు అక్రమంగా డబుల్ పెన్షన్ పొందుతున్నట్టు తేలింది. రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆసరా పెన్షన్ చేయూత పెన్షన్గా మార్చి మరియు అవకతవకలను తనిఖీ చేయడంలో తీవ్రంగా ఉంది. గత ప్రభుత్వం హయాంలో జరిగిన దుర్వినియోగం ప్రజా నిధులను విస్తృతంగా దుర్వినియోగం చేయడానికి దారితీసిందని గత నెల తనిఖీల ద్వారా వెల్లడైంది అని అధికారులు అయితే ప్రకటించారు. కేంద్రం నుంచి రిలీజ్ అవ్వగానే అందులో నుంచి 800 కోట్లు ఈ పెన్షన్కు కేటాయించి ప్రతి ఒక్క అర్హుడైన లబ్ధిదారులకు ఈ పెన్షన్ డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది అని ఉత్తర్వులు జారీ చేసింది ప్రభుత్వం.
కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో 2000 రూపాయలు వచ్చేవారికి 4000 రూపాయలు, అలాగే 4000 రూపాయలు వచ్చేవారికి 6000 చొప్పున ప్రభుత్వం ప్రతి ఒక్క అర్హుడైన లబ్ధిదారులకు 2000 పెంచి ఆసరా పెన్షన్ను చేయూత పెన్షన్గా మార్చి ప్రతి ఒక్క లబ్ధిదారులకి పెన్షన్ డబ్బులు జమ చేయడం జరుగుతుంది అని హామీ ఇచ్చింది. కానీ ప్రభుత్వం వచ్చి ఇప్పటివరకు 15 నెలలు అయినా కూడా ఈ పెన్షన్ గురించి ఎలాంటి అప్డేట్ లేదు. వచ్చే స్థానిక ఎన్నికల ముందు అయినా ఈ చేయూత పెన్షన్ పథకాన్ని అయితే అమలు చేయాలని ప్రభుత్వం అన్ని విధాలుగా కసరత్తు చేస్తుంది. కాబట్టి ఈ ఎన్నికల ముందే చేయూత పెన్షన్ డబ్బులు ప్రతి ఒక్క అర్హుడైన లబ్ధిదారులకు అందజేయాలని ప్రభుత్వం అన్ని విధాలుగా ఏర్పాట్లు చేస్తుంది. ఇలాంటి మరెన్నో వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి.